తుఫాన్ అంట, సో బాగా వర్షం పడుతుంది. క్లైమేట్ ఇలా ఉండేటప్పుడు మనకు బాగా కావాల్సినది కారం కారంగా ఎన్న పకోడీ, మిర్చి బజ్జీలు, ఆలు బజ్జీలు అవన్నీ. ఇప్పుడు షాప్కి వెళ్ళామనుకోండి, 20 రూపీస్ ఇస్తే 1 or 2 వస్తాయి. అదే 20 రూపీస్ పిండి తెచ్చుకుని ఇంట్లో వేసుకున్నాం అనుకోండి, ఇంట్లో ఉన్న అందరం కూడా తినేయచ్చు కదా. ఇంకా హెల్దీ కూడా, పిల్లలకి భయపడుతూ పెట్టాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. పిల్లలు తినే ఫుడ్ ఎప్పుడు హెల్దీగా ఉండాలి. అక్కడ ఆయిల్ ఏంటంటే రీయూజ్ అనమాట. ఆయిల్ అసలు రీయూజ్ చేయొద్దు, బట్ యూజ్ చేసిన వాళ్ళు యూజ్ చేసి యూజ్ చేసి పాయిజన్ చేసి దాంట్లో వెయిట్ చేసి మనకి ఇస్తూ ఉంటారు. సో హెల్దీగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టేసేయాలన్నమాట. సో దీనికి ఏమైనా కావాలంటే మిర్చి బజ్జీల కోసం మిర్చీలు, ఆలు బజ్జీ కోసం ఆలులు, ఉల్లిపాయ పకోడీ కోసం ఉల్లిపాయలు, ఇంకా కొంచెం శనగపిండి, దాంట్లోకి కొద్దిగా బియ్యపిండి, బేకింగ్ సోడా, సాల్ట్, ఇవి ఉంటే సరిపోతాయి. బయట కొన్నట్టే సేమ్ యాజ్ it is గా వస్తాయి. అయితే ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దాం, టేస్ట్ చేద్దాం కూడా, ఓకేనా?
ఓకే, మిరపకాయ బజ్జీలు చేద్దాం. ఎలాగో వర్షం బాగా పడుతుంది కదా, వర్షం పడితేనే ఏంటి నార్మల్గా కూడా చేయొచ్చు. ఓకే, మిరపకాయ బజ్జీలు కోసం నేనైతే హాఫ్ కేజీ పిండి తీసుకొచ్చాను. నేను కొంచెమే చేస్తాను, నాకు సరిపోతుంది. ముందైతే కొంచెం శనగపిండి, ఓన్లీ శనగపిండి వేస్తే కాసేపు మెత్తగా అవుతాయి అనమాట. సో దాంట్లోనే కొంచెం బియ్యం పిండి కొంచెం సరిపోతుంది. అంటే అది ఒక 4 స్పూన్స్ వేస్తే అది ఒక స్పూన్ అన్నట్టు, అంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది అన్నట్టు. బేకింగ్ సోడా ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ అన్నట్టు, సాల్ట్ ఒక స్పూన్, కొద్దిగా ఓమ. బజ్జీలకి కానీ పునుగులకి కానీ దేనికన్నా ఓమ మాత్రం చాలా ఇంపార్టెంట్. అంటే మంచి స్మెల్ వస్తుంది ఓమతోనే కదా. ఒక చిన్న టేబుల్ స్పూన్. ఇప్పుడైతే నేను దీంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నా. చక్కగా కలుపుదాం, అంటే ఉండలు లేకుండా, అంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది కదా వేస్తే. మెల్లగా ఒక సైడ్ నుంచి నీట్గా కలుపుకుంటూ వెళ్తే ఉండలు అవ్వకుండా ఉంటుంది అనమాట. బజ్జీ వేయడానికి ఈజీగా వస్తుంది. నేనైతే ఇలా కలిపేసాను. ఒకటేసారి ఎన్ని వాటర్ కావాలో తెలియదు కాబట్టి ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా కొంచెం కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ ఇలా వచ్చే విధంగా కలిపేసుకోవాలన్నమాట. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొన్ని మిర్చీలు అయితే కట్ చేసేసి, ఆలు కట్ చేసేసి, అదే బజ్జీలు వేయడానికి వీలుగా అనమాట, కట్ చేయడం కంటే కూరకు కాదు, వేసేసి చేద్దాం. ఎంత చక్కగా కలిపేసాను కదా నేనైతే. బజ్జీలకి ఈ విధంగా మిరపకాయలు కట్ చేసుకోవాలి.
ఇలా లోపల ఇత్తులను తీసేసా, ఇత్తులు అంత ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పి చక్కగా ఇలా అయితే కట్ చేసేసాను నేనైతే. బజ్జీ ఇలాగే కలిపితే మంచిగా వస్తుంది. ఇది మిర్చి బజ్జీ, ఇది ఆలు బజ్జీ. ఇంకా కాలేదు. ఆలు బజ్జీల కోసం ఇలా కట్ చేసుకోవాలి. షేప్ బాగుంది కదా. మిర్చి బజ్జీల కోసం ఇలా కటింగ్ అయితే అయిపోయింది. What next వేద్దాం. బజ్జీలన్నీ వేసిన తర్వాత కొంచెం పిండి ఖచ్చితంగా మిగిలిపోతుంది. ఆ పిండి ఎందుకు వేస్ట్ చేయడం, అదే పిండిలో ఇవి చక్కగా వేసేస్తే ఉల్లిపాయ పకోడీ కూడా రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే 3 రకాల స్నాక్స్ రెడీ చేసి ఇచ్చేయచ్చు. ఆలు బజ్జీ, మిర్చి బజ్జీ, ఉల్లిపాయ పకోడీ వేడివేడిగా చాలా బాగుంటుంది. అచ్చం బయట తింటున్నట్టుగా. ఇప్పుడు బయట అయితే మొత్తము ఆయిల్ యూజ్ చేసిన ఆయిలే యూజ్ చేసుకుంటా అన్నీ కల్తీ కల్తీ అయిపోతున్నాయి కదా. సో మనం అన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం మోర్ దాన్ బెటర్ అయితే, ఎందుకు అంటే పిల్లలకు కూడా ఇస్తూ ఉంటాం కాబట్టి. సో ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేద్దాం. ఓకే, నేనైతే ఒక కళాయి పెట్టేసాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలన్నమాట. హీట్ అయిందో లేదని చిన్న చిన్నగా వేసాను చెక్కింగ్. నేను ఇలా చేయి పెట్టి వేసేంత ఎక్స్పీరియన్స్ కాదు. సో చిన్నగా వేసి చూసాను, అది బాగానే హీట్ అయింది. ఇప్పుడు మిర్చి బజ్జీ వేద్దాం. మంచి సౌండ్ వచ్చింది కదా, భలే బాగున్నాయి కదా మిర్చి బజ్జీలు, వేగుతున్నాయి అన్నమాట మంచిగా. వావ్, ఎక్సలెంట్ కదా, చాలా బాగా వచ్చాయి. ఓకే, మిర్చి బజ్జీ అయిపోయింది. What next, ఆలు బజ్జీ. మంచి షేప్లో పొంగుతుంది బుసబుస అని. మిర్చి అయిపోయిందన్నమాట. ఆలు వావ్, నైస్ కదా, సౌండ్ కూడా మంచిగా వస్తుంది. వచ్చేసింది ఆలు బజ్జీ. బట్ నెక్స్ట్ కొంచెం పిండి మిగులుతుంది కదా, దాంతో అలా ఉట్టి పిండి వేసే కంటే ఇలా ఉల్లిపాయలతో కలిపి వేసేసేయాలన్నమాట. చూస్తారా, ఉల్లిపాయ పకోడీ భలే టేస్టీగా ఉంటుంది. ఆ రెండింటికంటే ఇదే కొంచెం టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది. రెడీ అయిపోయాయి మిర్చి బజ్జీలు వేడివేడిగా. ఇంకో ఆలు బజ్జీ, దాంతోపాటు ఉల్లిపాయ పకోడీ, మూడు ఒకటేసారి రెడీ అయిపోయినాయి. చాలా బాగున్నాయి కదా. తినే విధానం కూడా ఇంపార్టెంట్ అనమాట. ఎలా తిందామో చూద్దాం.